రామ రామ శ్రీరామ రామ.
తరగీట చందగ. అలా చిన్నారి పక్షులు రెండు కూడా ధరణికి వరిగినేట.
ఓ
ఎవరా మా బిడ్డలు తాకి మాకు కాకుండా చేసిన వారని గగన మార్గానికి చూడగా కొల్లా శివరామయ్య గారు, రతన రంగమ్మదేవి అష్టాదివనాలు బళ్ళు కట్టుకుని తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నారంట.
ఆహా ఓహో చూడగా ఆహా ఓహో ఓ
అమ్మా రంగమ్మ, సంతానం కొరకు మా బిడ్డలు తాకి మా కాకుండా చేసి గర్భశోకాన్ని పెట్టి తిరుమల కొండకు వెళ్తున్నావా?
స్వామి తాకి ఆహా ఓహో అవును స్వామి అవును
చూడమ్మా రంగమ్మ, స్వామివారి కొండకు వెళుతున్నావు. స్వామివారు తప్పకుండా నీకు సంతానం కడతాడు.
అలాగా
సంతానం కలిగిన తర్వాత మా బిడ్డను తాకి మాకు ఏ విధంగా పోషకాన్ని పెట్టావో కొంతకాలానికి నీ బిడ్డల్ని కాకుండా పోయి కుంగి కుషించి నశించిపోదుగా.
తర్వాత తాకి ఓహో పోయి కృంగి ఆహా ఓహో
కానీ దేవతా పక్షులను కూడా శాపాలు పెట్టి అంతర్ధనమైన ఏడు.
ఆహా
ఇదండి పక్షుల చరిత్ర. ఇక సమాచారం ఇలా ఉండగా ఇక కొల్లవారు ఏమి చేస్తారు చూడబ్బాయి.
ఓహో ఉండగా ఏం చేస్తున్నారు అమ్మాయి?
పాపనాస్తం స్థామనాచరించి మెట్టు మెట్టు పూజ చేసుకుంటూ తిరుమల కొండకు చేరుకొని రంగమ్మ శ్రీనివాసుని ప్రతిష్ఠించుడబ్బాయ్.
ఆహా ఓహో చేరుకొని ఎలా
ఏడుకొండవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవళులలో.
వెలసితివా శిఖరమున గుడి గంటల రమణులలో
ఇలాగా వెలసావా ఆ దేవుడవైనావా.
వెలగా వెలసావా ఆ దేవుడవైనావా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
అల్లుడవైతివి,
పద్మావతికి ప్రియనాథుడవై పోయిందా ఇలాగా వెలసావా ఆ దేవుడవైనావా.
పద్మావతికి వెలగా వెలసావా మా దేవుడవైనావా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
ఆదిశేషుడే ఏడు కొండలై,
ఆదిశేషుడే ఏడు కొండలై,
ఆదిశేషుడే ఏడు కొండలై,
ఆదిశేషుడే ఏడు కొండలై,
శేష శిఖరమే వైకుంఠముగా
శేష శిఖరమే వైకుంఠముగా
ఇలగా వెలసావా మా దేవుడవైనావా.
ఇలగా వెలసావా మా దేవుడవైనావా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
అలివేలు మంగను అక్కడ ఉంటే
అలివేలు మంగను అక్కడ ఉంచి
కావయ్యా స్వామి, ఎంత న్యాయం చేసావయ్యా. కరేపాకు తెలియదని కాపడానికి వద్దన్నావా? ఓ నల్లనయ్యా, నీకే తగునయ్యా. అలివేలు మంగను అక్కడ ఉంటే
అలివేలు మంగను అక్కడ ఉంచి
శ్రీదేవిని నీ హృదయము దాచే
శ్రీదేవిని నీ హృదయము దాచి
ఇలగా వెలసావా దేవుడవైనావా.
ఇలగా వెలసావా మా దేవుడవైనావా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసావా మా దేవుడవైనావా. దశరథ తనయుడవా ఆ శ్రీరామచంద్రుడవా. ఏడుకొండల.